దేవా మిథునకి మెట్టెల ఫంక్షన్ కోసం పీటల మీద కూర్చోబెట్టి పంతులు గారు పూజ జరిపిస్తూ ఉంటారు. ఇక మిథునకి దేవాని బొట్టు పెట్టమని చెప్తారు. ఇక దేవాకి మిథునతో బొట్టు పెట్టమని చెప్తారు. ఇక ఒకరికొకరు బొట్టు పెట్టుకున్న తర్వాత పంతులు గారు దేవా వాళ్ళ అమ్మా నాన్న చేత మిథునకి బట్టలు ఇప్పిస్తాడు. ఇక దేవాకి మిథున వాళ్ళ అమ్మా నాన్నతో బొట్టు పెట్టి బట్టలిమ్మని చెప్తాడు. ఇక హరివర్ధన్ రావు దేవాకి దగ్గరగా వెళ్ళి తనకు బొట్టు పెట్టి నేను చెప్పింది గుర్తుంది కదా అని దేవాకి మాత్రమే వినిపించేటట్టుగా చెప్తూ ఉంటాడు. ఇక దేవా ఒక్కసారిగా అలాగే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక మిథున వాళ్ళ నాన్న దేవాకి బట్టలు ఇచ్చినందుకు చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక దేవాకి పీటల మీద కూర్చుంటాడే కానీ తన మనసంతా హరివర్ధన్ రావు చెప్పిన మాటల చుట్టే తిరుగుతూ ఉంటుంది. నువ్వు నా కూతురి మెడలో బలవంతంగా తాళి కట్టావు, నల్లపూసలు అనుకోకుండా పడ్డాయి, అది పెళ్ళి అనిపించుకోదు. ఇప్పుడు శాస్త్రబద్ధంగా మెట్టెలు తొడిగితే మిథున శాశ్వతంగా నీకు భార్య అవుతుంది, అది నేను తట్టుకోలేను. నువ్వు నా కూతురికి మెట్టెలు తొడిగితే ఇక్కడుండే కోనేట్లో దూకి చచ్చిపోతాను, అప్పుడు నా శవాన్ని చూస్తావు. ఇది నేను కావాలనే నిన్ను బ్లాక్మెయిల్ చేయడానికి చెప్పడం లేదు, నిజమే చెప్తున్నాను. నా కూతుర్ని నీకు భార్యని చేసి తెలిసి తన ప్రాణాలు పోగొట్టుకోలేను. అంతకంటే ముందు నా ప్రాణాలు తీసేసుకుంటాను. నేను చచ్చిపోయినా నా కుటుంబం ఉసురు నీ కుటుంబానికి తగిలినా పర్వాలేదు అనుకుంటే నువ్వు నా కూతురికి మెట్టెలు తొడుగు అని హరివర్ధన్ రావు చెప్పింది గుర్తు చేసుకుని దేవా బాధపడుతూ ఉంటాడు. ఇక పంతులు గారు పూజా కార్యక్రమాన్ని జరిపిస్తూ దేవా చేతికి మెట్టెలిచ్చి నీ భార్య పసుపు కుంకుమలు చల్లగా ఉండాలని ఈ మెట్టెలు నీ భార్య కాలికి తొడుగు అని చెప్తూ ఉంటాడు. ఇక దేవా ఆ మెట్టెల్ని తీసుకుని అలాగే వాటి వంక చూస్తూ హరివర్ధన్ రావు చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక మిథున చాలా సంతోషపడిపోతూ దేవా వంక చూస్తూ తన కాలుని మెట్టులు తొడగమని ముందుకు చాపుతుంది. ఇక దేవ మిథున కాలుని తన చేతిలోకి తీసుకుని మిథున కాలికి మెట్టులు తొడగబోతూ ఉంటాడు. ఇక దేవాకి హరివర్ధన్ రావు అన్న మాటలే గుర్తుకు వస్తూ ఉంటాయి. నువ్వు నా కూతురి కాలికి మెట్లు తొడిగావంటే ఇక్కడుండే కోనేట్లో దూకి ప్రాణాలు తీసుకుంటాను అన్న మాటలే పదే పదే గుర్తుకొస్తూ ఉంటాయి. ఇక మెట్టులు తొడగకుండా అలాగే చూస్తూ ఉంటాడు. ఇక సత్యమూర్తి శారద ఏంటి దేవా మెట్టులు తొడుగు అలాగే చూస్తున్నావేంటి అని అంటూ ఉంటారు. ఇక దేవా ఏం మాట్లాడకుండా మౌనంగా ఆ మెట్టెలు వంకేసి అలాగే చూస్తూ ఉంటాడు. ఇక మిథున కూడా కాలికి మెట్టెలు తొడుగు అని అంటూ ఉంటుంది. ఇక దేవ వణుకుతున్న చేత్తో అలాగే ఆ మెట్టెలు పట్టుకుని ఉంటాడు. కానీ తనకి హరివర్ధన్ రావు అన్న మాటలే పదే పదే వినిపిస్తూ ఉంటాయి. ఇక మిథునకి మెట్టెలు పెట్టలేక హరివర్ధన్ రావు అన్న మాటల్ని తోసేయలేక అలాగే బాధతో కుమిలిపోతూ ఉంటాడు. ఇక తనకి చెయ్యి కూడా వణికిపోతూ ఉంటుంది. ఇక దేవ ఆ మెట్టెల్ని అలాగే కిందకి వదిలేస్తాడు. ఇక ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక మిథున కూడా షాక్ అయిపోతూ ఏంటి దేవా ఏమైంది అని కంగారు పడుతూ అడుగుతూ ఉంటుంది. ఇక సత్యమూర్తి శారద కూడా షాక్ అవుతూ ఏంటి దేవా మెట్టెలు వేయకుండా అలా కింద పడేసేవేంటి అని అడుగుతూ ఉంటారు. ఇక దేవ అలాగే తన మనసు శరీరము మొద్దుబారిపోయినట్టుగా అయ్యి కదలకుండా మెదలకుండా అలాగే ఉంటాడు. తనకి హరివర్ధన్ రావు అన్న మాటలే పదే పదే గుర్తుకొస్తూ కుమిలిపోతూ ఉంటాడు. ఇక అక్కడి నుంచి పైకి లేచి నిలబడడంతో ఇక అందరూ షాక్ అయిపోతూ ఏమైంది దేవా ఏమైందో చెప్పు అని అడుగుతూ ఉంటారు. ఇక మిథున కూడా ఏడుస్తూ ఏమైంది దేవా ఏం జరిగిందో చెప్పు అని అడుగుతూ ఉంటుంది. ఇక దేవా ఎవ్వరికీ సమాధానం చెప్పలేక మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మిథున కంగారు పడుతూ వెళ్ళిపోతూ ఉన్న దేవాన్ని చూస్తూ దేవా అని ఏడుస్తూ పిలుస్తూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.